జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కట్టినటువంటి ప్రతి కట్టడాన్ని కూడా అవమానిస్తూ తనకెంత గొప్ప కమిట్మెంట్ ఉందో ఒక వీడియోలో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మనం విందాం.
500 కోట్ల రూపాయలు రిషికొండకు పెట్టారు. పెట్టి పర్యావరణాన్ని విధ్వంసం చేశారు. ఆ 500 కోట్లు పెట్టుంటే ఒక రెండు కాలేజీలు వచ్చేటివి. కమిట్మెంట్ లేని పరిపాలన ఇది. దాన్ని ఏం చేయాలని ఇప్పుడు తెలియకుండా ఒక వైట్ ఎలిఫెంట్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది.
300 కోట్ల రూపాయల ఖర్చుతో యోగా డే, అమరావతికి శంకుస్థాపన ఆనాడు ఒక 500 కోట్లు, మొన్న ఒక 500 కోట్లు, ఒక 1000 కోట్ల ఖర్చు. అలాగే ఉత్సా లాంటి బోగస్ కంపెనీలకి 25 ఎకరాలు ఇచ్చేయడాలు. ఇప్పుడు రీసెంట్గా కొత్తగా రహేజా రియల్ ఎస్టేట్ కంపెనీకి 27.10. విశాఖలోని IT hill మధురవాడలో నిజంగా అక్కడ వాల్యూ ఎంత? ఎకరం 50 కోట్లకి పైగా ఉంది. ఈ ఒక్క రహేజా కంపెనీకి మీరు అలాట్ చేయాలనుకున్నటువంటి ఆ స్థలం యొక్క వాల్యూనే 1350 కోట్ల రూపాయల వాల్యూ. అసలు అతను వాళ్ళు ఎంత పెట్టుబడి పెడుతున్నారు? అసలు వాళ్ళు తీసుకొచ్చే కంపెనీ ఏంటి? వాళ్ళ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి ఎన్ని ప్లేస్మెంట్స్ రాబోతా ఉన్నాయి? ఇవన్నీ అసలు ప్రజలకేమన్నా వివరిస్తున్నారా? ఇవి కదా మీ కమిట్మెంట్లు. అసలు మన జేబు ఎంత నిండింది? 99 పైసలకి ఎవరికైనా అప్పచెప్పేసేటప్పుడు వాళ్ళు మనకి ఎంత ఇస్తున్నారు? That is the perfect commitment కదా. ఎంత దౌర్భాగ్యం కాకపోతే జగనన్న కట్టిన భవనాన్ని మీరు ఇంకా దాన్ని ఎక్కిరిస్తున్నారా? అసలు మీ 40 ఏళ్ల ఇండస్ట్రీలో ఏనాడన్నా ఒక్క కట్టడం అట్లా కట్టగలిగారా? గుండెల మీద చేసుకుని చెప్పండి. విజయవాడలో రిటైనింగ్ వాల్ కావచ్చు, ఉద్దానం కిడ్నీ సెంటర్ కావచ్చు, 4 పోర్ట్లు కావచ్చు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు కావచ్చు, ఆర్బీకేలు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, 17 మెడికల్ కాలేజీలకి అప్రూవల్ తీసుకొచ్చి 6 పూర్తి చేసి 11 కొన్ని కొన్ని స్టేజెస్ లో కూడా కంప్లీట్ చేసి మీకు అప్పజెప్తే ఈ 18 నెలల కాలంలో 2,70,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది కాక ఇంకా నీతి సూక్తులు చెప్తా ఉన్నారా? ఒక్క 5,000 కోట్లు గనక మీరు వెచ్చిస్తే ఆ మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొంతం అవుతాయి. వైద్యం, విద్య రెండూ వాళ్ళకి అందుబాటులోకి వస్తాయి. చిన్నవాడైనా ఎంత గొప్పగా ఆనాడు ముఖ్యమంత్రిగా తన యొక్క విధి విధానాల్ని ఎలా చేశాడో, ఎలా రూల్ చేశాడో ఆయన్ని చూసి నేర్చుకోండి. అందుకే కదా భయంతో ముగ్గురు కలిసి పోటీ చేసి గెలిచామనే ఒక గెలుపు చూపించుకుంటున్నారు. మీ సంగతులన్నీ 29లో 2.0లో చూపించడానికి జగనన్న సిద్ధంగా ఉన్నాడు. మీరు అనుభవించడానికి సిద్ధంగా ఉండండి.